అందరం ఇళ్లకు చేరాం. మా మొదటి రాత్రి మా ఇంట్లో మేడమీది గదిలో ఏర్పాటు చేశారు. మల్లెపూలతో మంచం అలంకరించి పండ్లు, స్వీట్స్ ఉంచారు. అగరబత్తి ధూపం పెట్టారు. మా వాళ్ళంతా కలిసి నన్ను గది.
తప్పేముంది? ఎలాగో ఇంకో 10 రోజుల్లో మన పెళ్ళి. తర్వాత శోభనం సంప్రదాయం మామూలే. ఆ కలయిక ముందు జరిగితే బావుంటుంది కదా! జీవితం మొత్తం మనిద్దరికీ ఒక తీపి గుర్తులా అన్నమాట.
అది కాదు రామ్! నాకు చాలా భయం. పెళ్ళి అయ్యాక అంటే అది సాంప్రదాయం. తప్పదు.
వేదమంత్రాలతో మనం ఒక్కటయ్యాక, ఏడడుగులు నడిచాక జరిగే కార్యం కాబట్టి దాంట్లో ఉన్న తృప్తి వేరు. కానీ ఇలా ముందే మన శరీరాలను ముడి వేయాలనుకోవడం నాకు నచ్చట్లేదు. అయినా 10 రోజులు ఆగలేవా?
ఆగలేకనే కదా!
ఆగలేకపోవడం కన్నా పెళ్ళికి ముందు ఆ అనుభవం వేరు రమ్యా! నా మాట విను. నా ఫ్రెండ్స్ చాలామంది ఇలా చేశారు పెళ్ళికి ముందు. ఛీ ఇలాంటివి చెప్పుకుంటారా? ఇది భార్యాభర్తల మధ్య ఉండే స్మృతి. కానీ ఇలా అందరితో గొప్పగా చెప్పుకొని ఛ నాకు నచ్చలేదు. అబ్బా అలా అని కాదు. క్లోజ్ కదా చెప్తారు.
అంటే ఇప్పుడు ఒకవేళ.
లేదు. నమ్మను. అబద్ధం. నిజం. నన్ను నమ్మవా? ఇదొక థ్రిల్ అంతే. చాలా బావుంటుంది. థ్రిల్ ఏంటి అసలు? పెళ్ళి కాకుండా ఒక అమ్మాయి, అబ్బాయి రూమ్కి వెళ్ళి అలా జరిగింది అంటే ఇంకా అందరికీ నాకు తేడా ఏముంది? నేను పవిత్రత కోల్పోయినట్టే కదా! పెళ్ళిపీటల మీద సంతోషంగా కూర్చోగలనా? మా అమ్మా నాన్న కన్య కాని నన్ను కన్యాదానం చేయడం చూడగలనా? పెళ్ళి అయ్యాక నువ్వు భర్తవి. నీ ప్రతిమాట నేను వింటాను. నీకు అనుగుణంగా నడుచుకుంటాను. కానీ ఇలా పెళ్ళికి ముందు నేను ఇలా చేయలేను. ఇవన్నీ మనసులో పెట్టుకుని పెళ్ళి అయ్యాక నన్ను సాధించకు సరేనా? నేను పవిత్రంగా నీతో పండితులు పెట్టిన ముహూర్తానికి కుటుంబం అంతా కలిసి సంతోషంగా నీ గదిలోకి పంపినప్పుడు నన్ను నీకు అర్పించాలి. మనసు మనసు, తనువు తనువు కలిసిపోవాలి. అదే నేను కోరుకున్నది. మొత్తం నీ ఇష్టాలేనా? నాకు కోరికలుండవా? ఈ గడిచిన నెల రోజుల్లో ఏదైనా అడిగానా నిన్ను? అట్లీస్ట్ ముద్దు కూడా అడగలేదు. లవ్ మ్యారేజ్ కాదు కదా! కానీ అరేంజ్డ్. చూపుల తర్వాత పుట్టిన ప్రేమ కదా! లవర్స్ లా అలా కలుద్దామంటే ఒప్పుకోట్లేదు నువ్వు. నేను ఒప్పుకోను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. కాదు అనను. కానీ ఇలా పెళ్ళికి ముందు నేను ఒప్పుకోను.
తేల్చి చెప్పేసి కాల్ కట్ చేశాను. రామ్ నాకు క్రితం పరిచయం లేడు. అమ్మానాన్న చూసి మెచ్చిన సంబంధం. తను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ASST engineer. చూపులు అయ్యాక నంబర్స్ ఇచ్చిపుచ్చుకున్నాం. రెండు వైపులా నచ్చడాలు అయిపోయాక నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. ఈ నెల రోజులు మా మాటలు రాత్రి పగలు కోటల్లోకి ప్రవేశించాడు. నేను కూడా తనని నా గుండె గదుల్లో బంధించసాగాను. నెల ఎలా గడిచిపోయిందో తెలియలేదు. పెళ్ళి అన్నవరంలోని సత్యనారాయణ స్వామి కళ్యాణ మండపంలో అనుకున్నారు. అన్నీ సరిగ్గా జరిగిపోతున్నాయి. ఎప్పుడెప్పుడు తన ఒళ్ళో వాలిపోదాం అనుకుంటున్న నాకు ఇలా పెళ్ళికి ముందు శృంగారం అని అడిగి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఒక అమ్మాయిని తల్లిదండ్రులు కన్యగా భర్త వద్దకు పంపాలి. లేదా ఆ కన్యాదానానికి అర్థం లేదు. పెళ్ళికి ముందు కాబోయే భర్తతో అయినా కలవడం, హద్దులు దాటడం నాకు నచ్చని పని. ఎన్నో పెళ్ళిళ్ళు పీటల మీదే ఆగిపోతున్నాయి. పెళ్ళి అయ్యేదాకా ఏ క్షణం ఎలా ఉంటుందో చెప్పలేం. ముందే కన్యత్వం అప్పగించేస్తే మొదటి రాత్రి మధురానుభూతి ఇంకేముంటుంది? ఈ రోజుల్లో పెళ్ళికి ముందు ఇలా చేస్తుండొచ్చు. కానీ ఒక చదువుకున్న యువతిగా నేను దేనికీ సమ్మతించను. అదే రోజు సాయంత్రం మళ్ళీ కాల్ చేశాడు రామ్. అదే విషయం గురించి అడిగాడు. కట్ చేశాను. టెక్స్ట్ కూడా చేశాడు. నేను జవాబివ్వలేదు. 2 రోజులు గడిచాయి. అదే ధోరణి. మూడవ రోజు నేనే విసుగొచ్చి కాల్ చేశాను. ఎందుకు పదే పదే అదే అడుగుతున్నావు? సెక్స్ నీకు ఇంపార్టెంటు. నేను నా ఫీలింగ్స్ నీకు అవసరం లేదు అంతేనా? థ్రిల్ అంటున్నావు. ఏంటి థ్రిల్? పెళ్ళికి ముందు నా జీవితంలోకి వచ్చాడనుకున్నాను. కానీ మనసు కాదు శరీరమే ఇంపార్టెంట్ అనేవాడు వచ్చాడనిపిస్తోంది. నన్ను నన్నుగా అర్థం చేసుకోగలిగితే సరే. లేదా నేను నాన్నతో మాట్లాడి పెళ్ళి క్యాన్సిల్ చేయించాల్సి వస్తుంది. పెళ్ళికి ముందు బరితెగింపు మీ ఫ్రెండ్స్లో ఉందేమో మాలో అలా లేదు అని కోపంగా మాట్లాడి కట్ చేశాను. ఆ తర్వాత తను పెళ్ళి రోజు దాకా నాకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేయలేదు. అన్నవరంలో పెళ్ళి జరిగిపోయింది.